2025 మహాసభకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాడు దేవదూతలు క్రీస్తు జయంతి నాడు యేసు ప్రభుని పరలోకం నుంచి ఈ లోకానికి సాగనంపుతూ, మన తెలుగు కల్చర్లో అది చాలా ముఖ్యమైన తెలుసు, సాగనంపటం. మధ్యాకాశంలోనికి వచ్చి సాగనంపి, అదేవిధంగా మోక్షారోహణ సమయంలో మధ్యాకాశంలోకి వచ్చి మరలా వారిని సాదరంగా ఆహ్వానించిన విషయం మనకు తెలిసిందే. కనుక నేడు ఆనాడు మొదలైన ఆ పాట, ఆ గానం, ఆ గీతం, రాగం, తానం, పల్లవితో మమేకమైపోతూ నాటి నుండి నేటి వరకు, లోకాంత్యం వరకు ఆ పాట మారుమ్రోగుతూనే ఉంటుంది. ఈ క్రీస్తు జయంతి జూబిలీ 2025 సంవత్సర పరమార్థం అదే. ఆ పాట ఆగిపోదు, ఆగదు, ఎవరు ఆపలేరు అన్న ఆనందముతో ఈ మహాసభను చూస్తూ ఎంత శ్రద్ధతో, ఎంత ఆసక్తితో మీరు మీ మీ గురుమండలాలలో, పీఠ మండలాలలో మీరు ముందుకు వచ్చి ఇక్కడికి విచ్చేసినందుకు నేను విశాఖ అగ్రపీఠ కాపరిగా, ఈ మన ఆంధ్రప్రదేశ్లోని అగ్రపీఠము విశాఖ ఒకటే మనకు తెలిసింది, దాని కాపరిగా నేను పీఠాధిపతులందరితో కలిసి ఆనందిస్తూ శుభాభినందనలు, శుభాలు, శుభాశీస్సులు పలుకుతున్నాను. ఇప్పుడే ఆహ్వాన పలుకులు మన ఈ మహాసభ నిర్వహిస్తున్న విజయవాడ పీఠ కాపరి మనకు ఆహ్వానాన్ని అందించి ఉన్నారు. కనుక మీకందరికీ నేను నమస్కరిస్తూ విశాఖ అగ్రపీఠ పరిధిలో, ప్రాంతీయ స్త్రీ సభ పరిధిలో ఉన్న ఈ 5 పీఠ మండలాలు కలిసి ఒక ప్రాంతీయ స్త్రీ సభగా మనం ఏర్పడ్డాము. కనుక నేను ఆనందముతో ఈ సువిశాల ఆంధ్రప్రదేశ్ 10 కోట్ల ప్రజలతో విరాజిల్లుతున్నది. క్రైస్తవులు మాత్రం కాదు, 10 కోట్ల ప్రజలకు ఈనాడు ఈ మహాసభకు విచ్చేసిన మీరందరూ మనమందరము ప్రతినిధులమని నేను భావిస్తున్నాను. క్రీస్తు పేరట, రక్షకుడైన క్రీస్తు పేరట మన ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ నేను శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఒకనాటికి 2025 సంవత్సరాల క్రితం జన్మించిన ఆ ప్రభువే రక్షకుడని ఒకనాటికి తెలుసుకుంటారు, నమ్ముతారు, అంగీకరిస్తారు, ఆరాధిస్తారన్న ఆనందముతో ఈ మహాసభ మనకిచ్చే సందేశాన్ని మనం తీసుకొని ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. సుందరమైన ఈ తెలుగు గడ్డ మీద అందమైన కథోలిక విశ్వాసుల వనములో నేను ఈ వనమును చూచి ఈ 6 పీఠాలు, అగ్రపీఠంతో కలిపి 6 పీఠాలలో విలసిల్లుతున్న క్రైస్తవులను చూసి నేను గర్విస్తున్నాను. పరిశుద్ధ పాపు గారి తరపున, మన ఈ ప్రాంతం తరపున నేను మిమ్మల్ని అందరినీ, మన క్రైస్తవులను ఈనాడు ఇక్కడికి రాలేకపోయిన వారందరినీ దివ్యవాణి, దూరదర్శన్, ఇతర టీవీ ఛానల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రజలందరినీ కూడా నేను అభివాదం చేస్తూ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మనకిది ఒక మైలురాయిగా ఈ ఒక్కరోజు వేడుక కాదు, ఇది మనకు మైలురాయిగా చారిత్రాత్మకంగా నిలిచిపోతుందని రానున్న అనేక సంవత్సరాలకు, 2025 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయి, అదేవిధంగా లోకాంత్యం వరకు కూడా ఇది మనకు గొప్ప ఊపును, ఊపిరిని, ఉత్సాహాన్ని ఇస్తుందని నేను గట్టిగా నమ్ముతూ ఈ ప్రారంభ ఉపన్యాసాన్ని చేస్తున్నాను. 3 శతాబ్దాలకు పైగా అనంతపురం జిల్లాలో కృష్ణాపురం ముదిగుబ్బ అనే ప్రాంతంలో అడుగుపెట్టిన కథోలిక విశ్వాస బీజం నేటికి ఎంతగా వ్యాపించిందో, ఒక ఆవగింజలా మొదలై ఈనాడు మహా వటవృక్షంలా అన్ని జిల్లాలలో, అన్ని పీఠాలలో విలసిస్తుంది. కనుక ఆ పీఠ కాపరి, కర్నూలు పీఠ కాపరి కూడా ఉన్నందుకు మేము ఆనందిస్తూ, యేసు సభ గురువులకు ఆనాడు ముందుగా మన తెలుగు గడ్డ మీద తేనెలకు తెలుగు భాషలో యేసు నామమును ప్రకటించుటకు, యేసు నామమును స్తుతించుటకు వారు ఆనాడు తొలి అడుగు వేసిన విషయం మనకు తెలుసు. కనుక నేను యేసు సభ గురువులను, మరి ఈ జూబిలీ కూడా యేసు సభ లయోలా కాలేజీ ప్రాంగణంలో జరగటం నేను యాదృచ్ఛికమని భావించటం లేదు. దయ కృప ప్రీతి పాత్రమని, డివైన్ ప్రావిడెన్స్ అని నేను గట్టిగా నమ్ముతూ, యేసు సభ గురువులతో మొదలైన అనేక మిషనరీ సభలు నాటి నుండి నేటి వరకు అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఎన్ని వేల మంది వారి చెమటను కార్చారు, వారి రక్తాన్ని చిందారు. మన భాష రాకపోయినా, మన వేషం పట్టకపోయినా, మన వాతావరణం పడకపోయినా అన్నిటికీ తెగించి ఈ విధముగా ఈనాడు మనము తెలుగు 2 రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో దాదాపు 20 లక్షలకు పైగా బహిరంగంగా ఒప్పుకొని బాప్తిజం పొంది క్రీస్తును అనుసరిస్తున్న ఈ సంఖ్యను చూస్తూ ఉంటే ఒకవైపు చాలా ఆనందంగా ఉంది, మరొక వైపు ఇంకా మనం చేయాల్సింది ఎంతో ఉందని ఈ మహాసభ మనకు చాలా దోహదపడుతుందని జూబిలీ సందేశం అనేక రంగాలలో, అనేక విధాలుగా, అనేక కోణాల్లో చూసాము. యాంకర్, లోగోలోని యాంకర్ క్రైస్తవులమైన మనము, నీవు నేను మునిగిపోతున్న ఈ భారతదేశాన్ని, మునిగిపోతున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం యాంకర్గా ఉండి, తర్వాత మన కొన్ని క్రైస్తవ సంఘాలు కూడా మునిగిపోయే ప్రమాదం ఉన్నది. కనుక ఇక్కడికి వచ్చిన మనమందరము మరీ ముఖ్యంగా ఈ జూబిలీ సందేశంతో ఒక యాంకర్గా నుండి మన దేశంలో ఈ ప్రజాస్వామ్యాన్ని, మానవత్వాన్ని, సమానత్వాన్ని ముంచివేయాలని ఎన్నో దుష్టశక్తులు ప్రయత్నిస్తున్న విషయం తెలుసు మీకు. మత మార్పిడుల నిరోధక చట్టంతో పాటు అనేక కిరాతకమైన విషయాలు, ఇంకా అనేకమైన గుదిబండలు చేయటము, హింసలు ఈ విధంగా మనం చూస్తున్నాము. కనుక ఈ యాంకర్ అనేది కథోలిక విశ్వాసం అనే లంగరు ఎవరు ముంచివేయలేరు, మనల్ని ఎవరు కూడా నాశనం చేయలేదు అనే గట్టి విశ్వాసాన్ని మనకి మహాసభ ఇస్తుందని నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. విశాఖపట్టణ మహానగర మెట్రోపాలిటన్ అగ్రపీఠాధిపతిగా ఉండటం మాత్రమే కాకుండా పీఠాధిపతుల్లో ఒక పీఠ కాపరిగా ఉంటూ మేమందరము మనమందరము కలిసి చేయి చేయి కలుపుతూ, పదం పదం తొక్కుతూ, కదం కదం పాడుతూ మనమందరం ఈ విధంగా ముందుకు పోయి ఆనాడు దేవదూతలు పాడిన క్రీస్తు జయంతి గానము ఇంకా మారుమ్రోగుతూనే ఉంటుందని, ఉండాలని. మనం కేవలం 2-3% క్రీస్తు నమ్ముకునే వాళ్ళు ఇప్పుడు 50% దాకా మన దేశంలో ఉన్నారంటే ఇది దేవుని మహాకృప అని నేను భావిస్తున్నా. 50% మంది క్రీస్తు ప్రభుని ఒక దేవుడిగా, ఒకే దేవుడిగా కాకపోయినా ఒక దేవుడిగా అంగీకరించడం మనం చూస్తున్న విషయమే. కనుక ఎప్పుడు బహిరంగంగా అందరూ అంగీకరిస్తారు. ఇలాంటి వేడుకలు మనకు గొప్ప ఉత్సాహాన్ని ఇస్తాయని నేను ఆశిస్తూ, మున్ముందుగా సకల కథోలిక విశ్వాసులను, ఈ 6 పీఠాల్లో ఉన్న విశ్వాసులను, దైవాంకితులను, గురువులను వారు చేస్తున్న అలుపెరుగని కృషికి నేను అభివాదం చేస్తున్నాను. ప్రతి పీఠము నుండి విచ్చేసిన ఇక్కడ ఈ మహాసభకు హాజరవుతున్న మీ అందరిని గురించి నేను పరవశించిపోతున్నాను. కథోలిక శ్రీ సభలో ఇంత ఉత్సాహము, వారి విశ్వాసం ఇంత గొప్పదాన్ని నేను అభినందిస్తూ ఈ 6 పీఠాల నుంచి వచ్చిన వారిని మనము గట్టిగా కరతాళధ్వనులతో అభినందించుదాము. ప్రత్యేకంగా విజయవాడ కాపరి మహాపూజ్య జోసెఫ్ రాజారావు గారికి ఈ మహాసభ నిర్వహించటానికి చొరవ తీసుకొని అనేక అడుగులు వేసి దీన్ని నిర్వహిస్తున్న వారికి, ఆంధ్రప్రదేశ్లో నడిబొడ్డు పీఠము, నడిబొడ్డు పట్టణము కనుక ఈ నడిబొడ్డులో ఇది జరగటం నేను చాలా ఆనందంగా భావిస్తూ, ఇది కథోలిక విశ్వాసానికి ఒక పట్టుకొమ్మని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా సువార్త వ్యాప్తికి ఎంతో కృషి చేస్తున్నాయని మన మిషనరీలు ఆనాడు యేసు గురువులతో MEP, Mill Hill, MSFS, పీమే, హైదరాబాద్ నుంచి ఇక్కడి వరకు, ఏలూరు వరకు పీఠాలను స్థాపించిన పీమే, ఇంకా ఎంతోమంది మిషనరీలు, వాళ్ళ సభలు, ఇంకా స్త్రీల సభల గురించి చెప్పనవసరం లేదు. కనుక నేను ఈ పీఠాన్ని గొప్పగా అభినందిస్తూ పీఠ విశ్వాసులందరినీ, పీఠ కాపరి జోసెఫ్ రాజారావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి పీఠం పేరు చెప్తూ ఉంటాను. మనం మన తిరుసభ యందు, మన పీఠాల యందు గర్విస్తూ, మనము గర్విస్తూ అభినందించుకుందాం. మనల్ని మనమే కూడా ప్రోత్సాహపరుచుకుందాము. ఆపై నెల్లూరు వివిధ వంటకాలకు, వివిధ రుచులకు నెల్లూరు ప్రఖ్యాతిగాంచింది. అదే రీతిన అక్కడ క్రైస్తవ విశ్వాసం విలసిల్లుతూ ఉన్నది. కనుక నేను నెల్లూరు పీఠ విశ్వాసులను, దైవాంకితులను, గురువర్గాన్ని ప్రత్యేకంగా ఆ పీఠ కాపరి మహాపూజ్య మోసెస్ ప్రకాశం గారికి, వారి సహకార వారసు పీఠ కాపరి పిల్లి అంతోన్ దాస్ గారికి హృదయపూర్వక నమస్కారములు, వందనములు చెల్లించుతున్నాను. క్రైస్తవ విశ్వాసము విశేష విధంగా విలసిల్లే గుంటూరు కారంలో అభివృద్ధి పొందే గుంటూరు పీఠం విశ్వాసులు, గురువర్గం బిషప్ భాగ్య గారిని అభినందిస్తూ, అక్కడ నుండి అనేక ప్రాంతాలకి కథోలికలు వలస వెళ్ళి ఎక్కడా కథోలిక విశ్వాసమే లేని చోట ఎడారుల్లో, అడవుల్లో కూడా ఈ విధంగా పునాది వేసిన ఆ గుంటూరు పీఠ కాపరి భాగ్యం గారిని వారందరినీ నేను అభినందిస్తున్నా. మనందరి తరపున వారి కరతాళధ్వనులతో వందనములు చెల్లించుదాము. యేసుని కన్న మరియ తల్లి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఎన్నెన్నో. ఏలూరు పీఠములో ఈ విధముగా అనేకమైన మరియమాత పుణ్యక్షేత్రాలు వెలిసి దాని ద్వారా కథోలికులను మాత్రమే కాకుండా క్రైస్తవేతరులను అన్ని పీఠాల్లో కూడా ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉన్న ఇవి ఈ కాలంలో ముఖ్యంగా అవే మనకు శరణము. మనము ప్రత్యక్ష సువార్త ప్రకటన చేయలేకపోతున్నాం, డైరెక్ట్ ఎవాంజలైజేషన్ చేయలేని కారణములో కాలములో మనమందరం ఇలాంటి పుణ్యక్షేత్రాలని అభినందిస్తూ ఏలూరు పీఠ కాపరి మహాపూజ్య జయరావు తండ్రి గారికి హృదయపూర్వక అభినందనలు, ఆశీర్వాదములు అందజేస్తున్నాం. జింక పిల్ల ఎలా ఎగురుతూ ఉంటుందో అలా అంచెలంచెలుగా ఎగురుతూ శ్రీకాకుళం అనే పీఠం ఈ విధంగా మన పీఠ కాపరి రాయరాల గారు ఉన్నారు. వారు చిన్న సంఘమైన ఎంతో గట్టి సంఘము, గంగగోవు పాలు గంటడైనా చాలు అన్నట్టుగా ఈ విధంగా ఉన్న ఆ పీఠ కాపరిని, గురువర్గాన్ని, దైవాంకితులను ప్రత్యేకంగా అక్కడ ఎక్కువ గిరిజన క్రైస్తవులు కూడా, కథోలికులు కూడా ఉన్నారు. వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఈ విధముగా ప్రియులారా, ఈ సమావేశానికి వచ్చిన మీరందరినీ చూస్తూ ఉంటే నేను తబ్బిబ్బైపోయి కొంచెం మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. నేను ఆనందం ఎక్కువైతే ఎక్కువ తప్పులు చేస్తా. కనుక ఈనాడు ఇంకా చివరికి మిగిలింది మా విశాఖ అగ్రపీఠము.
పీఠాలన్నింటిలో తలమానికంగా ప్రకాశిస్తూ అనేక రంగాలలో ఎంఎస్ఎఫ్ఎస్ ముఖ్యంగా మిషనరీలతో, అంతకంటే ముఖ్య వేరే టయాటెన్స్ అనేవారితో, ఈ విధంగా ఇంకా మనమందరం కూడా ఒకరోజు చాలదేమో ఈ పండగ చేసుకోవటానికి, మన మిషనరీ మహనీయులను స్మరించటానికి, వారి నుండి ప్రేరణ పొందటానికి, వారికి పాదాభిషేకం చేస్తూ ఆనాడు వారు ఆ సువార్త బీజం చాటనిచో మనం ఈనాడు ఉండేవాళ్ళం కాదు. ఇలా వేడుకలు చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సాక్ష్యం ఇచ్చేవాళ్ళం కాదు. కనుక నేను అందరికి కూడా అభినందనలు తెలుపుతూ విశాఖ అగ్రపీఠ విశ్వాసులకు, గురువులకు, దైవాంకితులకు జ్ఞానతండ్రిగా నేను ఆత్మీయ ఆశీస్సులు అందజేస్తున్నా. ఎంతోమందిని ఇక్కడ చూస్తున్నా. అందరికీ వందనములు, అభినందనలు. ఇది మా పీఠం, గట్టిగా కొట్టండి కాస్తమా. ప్రపంచమంతటికి వెళ్ళి సువార్తను బోధించండి అని పలికిన ఆ మాట ప్రకారం మిషనరీలు వచ్చారు. కనుక వారిని మనం సన్మానిస్తూ ఈ జూబిలీ మనకు చారిత్రాత్మకంగా 2025 మహాసభకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాడు దేవదూతలు క్రీస్తు జయంతి నాడు యేసు ప్రభుని పరలోకం నుంచి ఈ లోకానికి సాగనంపుతూ, మన తెలుగు కల్చర్లో అది చాలా ముఖ్యమైన తెలుసు, సాగనంపటం. మధ్యాకాశంలోనికి వచ్చి సాగనంపి, అదేవిధంగా మోక్షారోహణ సమయంలో మధ్యాకాశంలోకి వచ్చి మరలా వారిని సాదరంగా ఆహ్వానించిన విషయం మనకు తెలిసిందే. కనుక నేడు ఆనాడు మొదలైన ఆ పాట, ఆ గానం, ఆ గీతం, రాగం, తానం, పల్లవితో మమేకమైపోతూ నాటి నుండి నేటి వరకు, లోకాంత్యం వరకు ఆ పాట మారుమ్రోగుతూనే ఉంటుంది. ఈ క్రీస్తు జయంతి జూబిలీ 2025 సంవత్సర పరమార్థం అదే. ఆ పాట ఆగిపోదు, ఆగదు, ఎవరు ఆపలేరు అన్న ఆనందముతో ఈ మహాసభను చూస్తూ ఎంత శ్రద్ధతో, ఎంత ఆసక్తితో మీరు మీ మీ గురుమండలాలలో, పీఠ మండలాలలో మీరు ముందుకు వచ్చి ఇక్కడికి విచ్చేసినందుకు నేను విశాఖ అగ్రపీఠ కాపరిగా, ఈ మన ఆంధ్రప్రదేశ్లోని అగ్రపీఠము విశాఖ ఒకటే మనకు తెలిసింది, దాని కాపరిగా నేను పీఠాధిపతులందరితో కలిసి ఆనందిస్తూ శుభాభినందనలు, శుభాలు, శుభాశీస్సులు పలుకుతున్నాను. ఇప్పుడే ఆహ్వాన పలుకులు మన ఈ మహాసభ నిర్వహిస్తున్న విజయవాడ పీఠ కాపరి మనకు ఆహ్వానాన్ని అందించి ఉన్నారు. కనుక మీకందరికీ నేను నమస్కరిస్తూ విశాఖ అగ్రపీఠ పరిధిలో, ప్రాంతీయ స్త్రీ సభ పరిధిలో ఉన్న ఈ 5 పీఠ మండలాలు కలిసి ఒక ప్రాంతీయ స్త్రీ సభగా మనం ఏర్పడ్డాము. కనుక నేను ఆనందముతో ఈ సువిశాల ఆంధ్రప్రదేశ్ 10 కోట్ల ప్రజలతో విరాజిల్లుతున్నది. క్రైస్తవులు మాత్రం కాదు, 10 కోట్ల ప్రజలకు ఈనాడు ఈ మహాసభకు విచ్చేసిన మీరందరూ మనమందరము ప్రతినిధులమని నేను భావిస్తున్నాను. క్రీస్తు పేరట, రక్షకుడైన క్రీస్తు పేరట మన ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ నేను శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఒకనాటికి 2025 సంవత్సరాల క్రితం జన్మించిన ఆ ప్రభువే రక్షకుడని ఒకనాటికి తెలుసుకుంటారు, నమ్ముతారు, అంగీకరిస్తారు, ఆరాధిస్తారన్న ఆనందముతో ఈ మహాసభ మనకిచ్చే సందేశాన్ని మనం తీసుకొని ముందుకు పోవాలని ఆశిస్తున్నాను. సుందరమైన ఈ తెలుగు గడ్డ మీద అందమైన కథోలిక విశ్వాసుల వనములో నేను ఈ వనమును చూచి ఈ 6 పీఠాలు, అగ్రపీఠంతో కలిపి 6 పీఠాలలో విలసిల్లుతున్న క్రైస్తవులను చూసి నేను గర్విస్తున్నాను. పరిశుద్ధ పాపు గారి తరపున, మన ఈ ప్రాంతం తరపున నేను మిమ్మల్ని అందరినీ, మన క్రైస్తవులను ఈనాడు ఇక్కడికి రాలేకపోయిన వారందరినీ దివ్యవాణి, దూరదర్శన్, ఇతర టీవీ ఛానల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రజలందరినీ కూడా నేను అభివాదం చేస్తూ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. మనకిది ఒక మైలురాయిగా, ఈ ఒక్కరోజు వేడుక కాదు, ఇది మనకు మైలురాయిగా చారిత్రాత్మకంగా నిలిచిపోతుందని రానున్న అనేక సంవత్సరాలకు, 2025 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయి, అదేవిధంగా లోకాంత్యం వరకు కూడా ఇది మనకు గొప్ప ఊపును, ఊపిరిని, ఉత్సాహాన్ని ఇస్తుందని నేను గట్టిగా నమ్ముతూ ఈ ప్రారంభ ఉపన్యాసాన్ని చేస్తున్నాను. 3 శతాబ్దాలకు పైగా అనంతపురం జిల్లాలో కృష్ణాపురం ముదిగుబ్బ అనే ప్రాంతంలో అడుగుపెట్టిన కథోలిక విశ్వాస బీజం నేటికి ఎంతగా వ్యాపించిందో, ఒక ఆవగింజలా మొదలై ఈనాడు మహా వటవృక్షంలా అన్ని జిల్లాలలో, అన్ని పీఠాలలో విలసిల్లుతుంది. కనుక ఆ పీఠ కాపరి, కర్నూలు పీఠ కాపరి కూడా ఉన్నందుకు మేము ఆనందిస్తూ, యేసు సభ గురువులకు ఆనాడు ముందుగా మన తెలుగు గడ్డ మీద తేనెలకు తెలుగు భాషలో యేసు నామమును ప్రకటించుటకు, యేసు నామమును స్తుతించుటకు వారు ఆనాడు తొలి అడుగు వేసిన విషయం మనకు తెలుసు. కనుక నేను యేసు సభ గురువులను, మరి ఈ జూబిలీ కూడా యేసు సభ లయోలా కాలేజీ ప్రాంగణంలో జరగటం నేను యాదృచ్ఛికమని భావించటం లేదు. ఈ దయ కృప ప్రీతి పాత్రమని, డివైన్ ప్రావిడెన్స్ అని నేను గట్టిగా నమ్ముతూ, యేసు సభ గురువులతో మొదలైన అనేక మిషనరీ సభలు నాటి నుండి నేటి వరకు అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఎన్ని వేల మంది వారి చెమటను కార్చారు, వారి రక్తాన్ని చిందారు. మన భాష రాకపోయినా, మన వేషం పట్టకపోయినా, మన వాతావరణం పడకపోయినా అన్నిటికీ తెగించి ఈ విధముగా ఈనాడు మనము తెలుగు రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో దాదాపు 20 లక్షలకు పైగా బహిరంగంగా ఒప్పుకొని బాప్తిజం పొంది క్రీస్తును అనుసరిస్తున్న ఈ సంఖ్యను చూస్తూ ఉంటే ఒకవైపు చాలా ఆనందంగా ఉంది, మరొక వైపు ఇంకా మనం చేయాల్సింది ఎంతో ఉందని ఈ మహాసభ మనకు చాలా దోహదపడుతుందని జూబిలీ సందేశం అనేక రంగాలలో, అనేక విధాలుగా, అనేక కోణాల్లో చూసాము. యాంకర్, లోగోలోని యాంకర్ క్రైస్తవులమైన మనము, నీవు నేను మునిగిపోతున్న ఈ భారతదేశాన్ని, మునిగిపోతున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం యాంకర్గా ఉండి, తర్వాత మన కొన్ని క్రైస్తవ సంఘాలు కూడా మునిగిపోయే ప్రమాదం ఉన్నది. కనుక ఇక్కడికి వచ్చిన మనమందరము మరీ ముఖ్యంగా ఈ జూబిలీ సందేశంతో ఒక యాంకర్గా నుండి మన దేశంలో ఈ ప్రజాస్వామ్యాన్ని, మానవత్వాన్ని, సమానత్వాన్ని ముంచివేయాలని ఎన్నో దుష్టశక్తులు ప్రయత్నిస్తున్న విషయం తెలుసు మీకు. మత మార్పిడుల నిరోధక చట్టముతో పాటు అనేక కిరాతకమైన విషయాలు, ఇంకా అనేకమైన గుదిబండలు చేయటము, హింసలు ఈ విధంగా మనం చూస్తున్నాము. కనుక ఈ యాంకర్ అనేది కథోలిక విశ్వాసం అనే లంగరు ఎవరు ముంచివేయలేరు, మనల్ని ఎవరు కూడా నాశనం చేయలేరు అనే గట్టి విశ్వాసాన్ని మనకి మహాసభ ఇస్తుందని నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. విశాఖపట్టణ మహానగర మెట్రోపాలిటన్ అగ్రపీఠాధిపతిగా ఉండటం మాత్రమే కాకుండా పీఠాధిపతుల్లో ఒక పీఠ కాపరిగా ఉంటూ మేమందరము మనమందరము కలిసి చేయి చేయి కలుపుతూ, పదం పదం తొక్కుతూ, కదం కదం పాడుతూ మనమందరం ఈ విధంగా ముందుకు పోయి ఆనాడు దేవదూతలు పాడిన క్రీస్తు జయంతి గానము ఇంకా మారుమ్రోగుతూనే ఉంటుందని, ఉండాలని. మనం కేవలం 2-3 శాతమైన క్రీస్తు నమ్ముకునే వాళ్ళు ఇప్పుడు 50% దాకా మన దేశంలో ఉన్నారంటే ఇది దేవుని మహాకృప అని నేను భావిస్తున్నా. 50% మంది క్రీస్తు ప్రభుని ఒక దేవుడిగా, ఒకే దేవుడిగా కాకపోయినా ఒక దేవుడిగా అంగీకరించడం మనం చూస్తున్న విషయమే. కనుక ఎప్పుడు బహిరంగంగా అందరూ అంగీకరిస్తారు. ఇలాంటి వేడుకలు మనకు గొప్ప ఉత్సాహాన్ని ఇస్తాయని నేను ఆశిస్తూ, మున్ముందుగా సకల కథోలిక విశ్వాసులను, ఈ 6 పీఠాల్లో ఉన్న విశ్వాసులను, దైవాంకితులను, గురువులను వారు చేస్తున్న అలుపెరుగని కృషికి నేను అభివాదం చేస్తున్నాను. ప్రతి పీఠము నుండి విచ్చేసిన ఇక్కడ ఈ మహాసభకు హాజరవుతున్న మీ అందరిని గురించి నేను పరవశించిపోతున్నాను. కథోలిక స్త్రీ సభలో ఇంత ఉత్సాహము, వారి విశ్వాసం ఇంత గొప్పదాన్ని నేను అభినందిస్తూ ఈ 6 పీఠాల నుంచి వచ్చిన వారిని మనము గట్టిగా కరతాళధ్వనులతో అభినందించుదాము. ప్రత్యేకంగా విజయవాడ కాపరి మహాపూజ్య జోసెఫ్ రాజారావు గారికి ఈ మహాసభ నిర్వహించటానికి చొరవ తీసుకొని అనేక అడుగులు వేసి దీన్ని నిర్వహిస్తున్న వారికి, ఆంధ్రప్రదేశ్లో నడిబొడ్డు పీఠము, నడిబొడ్డు పట్టణము కనుక ఈ నడిబొడ్డులో ఇది జరగటం నేను చాలా ఆనందంగా భావిస్తూ, ఇది కథోలిక విశ్వాసానికి ఒక పట్టుకొమ్మని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా సువార్త వ్యాప్తికి ఎంతో కృషి చేస్తున్నాయని మన మిషనరీలు ఆనాడు యేసు గురువులతో MEP, Mill Hill, MSFS, పీమే, హైదరాబాద్ నుంచి ఇక్కడి వరకు ఏలూరు వరకు పీఠాలను స్థాపించిన పీమే, ఇంకా ఎంతోమంది మిషనరీలు, వాళ్ళ సభలు, ఇంకా స్త్రీల సభల గురించి చెప్పనవసరం లేదు. కనుక నేను ఈ పీఠాన్ని గొప్పగా అభినందిస్తూ పీఠ విశ్వాసులందరినీ, పీఠ కాపరి జోసెఫ్ రాజారావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి పీఠం పేరు చెప్తూ ఉంటాను. మనం మన తిరుసభ యందు, మన పీఠాల యందు గర్విస్తూ, మనము గర్విస్తూ అభినందించుకుందాం. మనల్ని మనమే కూడా ప్రోత్సాహపరుచుకుందాము. ఆపై నెల్లూరు, వివిధ వంటకాలకు వివిధ రుచులకు నెల్లూరు ప్రఖ్యాతిగాంచింది. అదే రీతిన అక్కడ క్రైస్తవ విశ్వాసం విలసిల్లుతూ ఉన్నది. కనుక నేను నెల్లూరు పీఠ విశ్వాసులను, దైవాంకితులను, గురువర్గాన్ని ప్రత్యేకంగా ఆ పీఠ కాపరి మహాపూజ్య మోసెస్ ప్రకాశం గారికి, వారి సహకార వారసు పీఠ కాపరి పిల్లి అంతోన్ దాస్ గారికి హృదయపూర్వక నమస్కారములు, వందనములు చెల్లించుతున్నాను. క్రైస్తవ విశ్వాసము విశేష విధంగా విలసిల్లే గుంటూరు కారంలో అభివృద్ధి పొందే గుంటూరు పీఠం విశ్వాసులు గురువర్గం బిషప్ భాగ్య గారిని అభినందిస్తూ, అక్కడ నుండి అనేక ప్రాంతాలకి కథోలికలు వలస వెళ్ళి ఎక్కడా కథోలిక విశ్వాసమే లేని చోట ఎడారుల్లో, అడవుల్లో కూడా ఈ విధంగా పునాది వేసిన ఆ గుంటూరు పీఠ కాపరి భాగ్యం గారిని వారందరినీ నేను అభినందిస్తున్నా. మనందరి తరపున వారి కరతాళ ధ్వనులతో వందనములు చెల్లించుదాము.
యేసుని కన్న మరియ తల్లి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఎన్నెన్నో. ఏలూరు పీఠములో ఈ విధముగా అనేకమైన మరియమాత పుణ్యక్షేత్రాలు వెలిసి దాని ద్వారా కథోలికులను మాత్రమే కాకుండా క్రైస్తవేతరులను అన్ని పీఠాల్లో కూడా ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఉన్న ఇవి ఈ కాలంలో ముఖ్యంగా అవే మనకు శరణము. మనము ప్రత్యక్ష సువార్త ప్రకటన చేయలేకపోతున్నాం, డైరెక్ట్ ఎవాంజలైజేషన్ చేయలేని కారణములో కాలములో మనమందరం ఇలాంటి పుణ్యక్షేత్రాలని అభినందిస్తూ ఏలూరు పీఠ కాపరి మహాపూజ్య జయరావు తండ్రి గారికి హృదయపూర్వక అభినందనలు, ఆశీర్వాదములు అందజేస్తున్నాం. జింక పిల్ల ఎలా ఎగురుతూ ఉంటుందో అలా అంచెలంచెలుగా ఎగురుతూ శ్రీకాకుళం అనే పీఠం ఈ విధంగా మన పీఠ కాపరి రాయరాల గారు ఉన్నారు. వారు చిన్న సంఘమైన ఎంతో గట్టి సంఘము, గంగగోవు పాలు గంటడైనా చాలు అన్నట్టుగా ఈ విధంగా ఉన్న ఆ పీఠ కాపరిని, గురువర్గాన్ని, దైవాంకితులను ప్రత్యేకంగా అక్కడ ఎక్కువ గిరిజన క్రైస్తవులు కూడా, కథోలికులు కూడా ఉన్నారు. వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఈ విధముగా ప్రియులారా, ఈ సమావేశానికి వచ్చిన మీరందరినీ చూస్తూ ఉంటే నేను తబ్బిబ్బైపోయి కొంచెం మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. నేను ఆనందం ఎక్కువైతే ఎక్కువ తప్పులు చేస్తా. కనుక ఈనాడు ఇంకా చివరికి మిగిలింది మా విశాఖ అగ్రపీఠము. పీఠాలన్నింటిలో తలమానికంగా ప్రకాశిస్తూ అనేక రంగాలలో ఎంఎస్ఎఫ్ఎస్ ముఖ్యంగా మిషనరీలతో, అంతకంటే ముఖ్య వేరే టయాటెన్స్ అనేవారితో ఈ విధంగా ఇంకా మనమందరం కూడా ఒకరోజు చాలదేమో ఈ పండగ చేసుకోవటానికి, మన మిషనరీ మహనీయులను స్మరించటానికి, వారి నుండి ప్రేరణ పొందటానికి, వారికి పాదాభిషేకం చేస్తూ ఆనాడు వారు ఆ సువార్త బీజం చాటనిచో మనం ఈనాడు ఉండేవాళ్ళం కాదు. ఇలా వేడుకలు చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సాక్ష్యం ఇచ్చేవాళ్ళం కాదు. కనుక నేను అందరికి కూడా అభినందనలు తెలుపుతూ విశాఖ అగ్రపీఠ విశ్వాసులకు, గురువులకు, దైవాంకితులకు, జ్ఞానతండ్రిగా నేను ఆత్మీయ ఆశీస్సులు అందజేస్తున్నా. ఎంతోమందిని ఇక్కడ చూస్తున్నా. అందరికీ వందనములు, అభినందనలు. ఇది మా పీఠం, గట్టిగా కొట్టండి కాస్తమా. ప్రపంచమంతటికి వెళ్ళి సువార్తను బోధించండి అని పలికిన ఆ మాట ప్రకారం మిషనరీలు వచ్చారు. కనుక వారిని మనం సన్మానిస్తూ ఈ జూబిలీ.